Hi friends, welcome back to my channel. నేను మీ స్వర్ణ ఫ్రమ్ tirupathi. ఈరోజు భోగి పండుగ ఉంది కదా, అందుకని నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చానమాట. ప్రవీణ్కి అయితే డ్యూటీ ఉంది ఫ్రెండ్స్. ప్రవీణ్ అయితే డ్యూటీ చేస్తున్నాడు, వాళ్ళకి లీవ్ దొరకలేదన్నమాట. పల్లెటూరులో భోగి మంటలు ఎలా చేస్తారో చూద్దామా ఫ్రెండ్స్. మా ఇంటి చుట్టూరు ఇలా కొబ్బరి చెట్లు ఇంకా పచ్చగా ఉంటుందన్నమాట, చెట్లన్నీ ఉంటాయి. ఇక్కడైతే మంటలు పెట్టేస్తున్నాం చూడండి మీరు, భోగి మంటలు అయితే ఎలా వస్తున్నాయో. భోగి అయితే వేసేసాము ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి మా భోగి మంటని ఎలా ఉందో, చాలా మంచిగా మండుతుంది కదా. ఇదే యాక్చువల్లీ పొద్దున్న వీడియో అనమాట. నాకైతే కొంచెం పొద్దున్న నుంచి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, పిల్లలతో ఆడుకోవడానికే సరిపోయింది. సో ఇప్పుడైతే వీడియోని అయితే షేర్ చేస్తున్నాను నేను. ఏమైనా పల్లెటూర్లలో భోగి పండగ స్టైలే వేరు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మా ఆవులన్నీ ఉన్నాయి. ఇక్కడ మా బుజ్జి బుజ్జి అల్లుడు. పల్లెటూర్లలో ఇంటి ముందర చాలా ప్లేస్ ఉంటుంది ఫ్రెండ్స్, చక్కగా ఆడుకోవచ్చు అనమాట. సిటీలో లాగైతే ఉండదు. నాకైతే మా ఊరంటే చాలా అంటే చాలా ఇష్టము. ఎప్పుడెప్పుడు ఊరికి వెళ్తామా అని ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. ఇక్కడైతే నేనైతే ఎప్పుడు కాఫీ తాగుతున్నాను, సెల్ఫీ తీసుకుంటున్నాను అనమాట భోగి మంటలతో. మంట చూడండి ఎలా వస్తుందో. ఇక్కడ చూడండి మా ఆవులు కనిపిస్తున్నాయి కదా. పిల్లలైతే ఆల్వేస్ ఆడుకుంటూనే ఉంటారు. ఇదన్నమాట ఇవాళ మన వీడియో. మీకు అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thank you for watching. This is Swarna from Tirupati. Bye friends, thank you for watching.